స్వాతి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆ వీడియో తీసింది మీరే కదా, అక్కడ నిలబడి ఆ కార్ పక్కన. అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఆ! అంటే
మీ ఇద్దరికి ఎక్కడ గొడవ వచ్చింది?
అవునండి.
అంటే పోలీసుల్ని తీసుకొని మేము తనని ఎక్కించుకోవడానికి వెళ్ళాం కదా! అప్పుడు తను వెళ్తున్నప్పుడు నన్ను చూసి అంటే swathi naidu ఇది అన్యాయం.
తర్వాత మాట్లాడతాను, బిజీ.
అంటే నువ్వు కూడా సత్యకి సపోర్ట్‌గా ఉన్నావా? అన్న ఉద్దేశంతోటి తను ఆ వర్డ్ అన్నాడనమాట వీడియోలో.
స్వాతి ఇది తప్పు, నువ్వు కూడా వచ్చావు అంటే సత్యం పడి ఇప్పుడు నేను ఆ ప్లేస్లో ఉంటే నేను కూడా పోయేటోని కదా. స్వాతి కనిపించింది కాబట్టి ఎక్కేటప్పుడు స్వాతిని చూసిన అక్కడ స్వాతి ఇది మంచిది కాదు అనుకుంటే వెళ్ళిపోయాడు.
మీకేమన్నా గొడవ అయిందా? మిమ్మల్ని ఎప్పుడైనా ఏమన్నా అన్నాడా?
ఏమల్లి
అంటే నన్నెప్పుడు ఏమి అనలేదు. మామూలుగా నేను ఫ్రెండ్లీగా మాట్లాడుతా ఉంటాను. ఫ్రెండ్లీగా ఉంటాను అంతే. బట్ సత్య గురించే బ్యాడ్‌గా అన్ని ఛానెల్స్‌లో అట్లా చెప్తూ ఉన్నాడు. బట్ తినైతే తనకి చాలా హెల్ప్ చేశాడు.
ఈయన ఎన్నోసార్లు చూసిన బెజవాడ కృష్ణ ఫేమస్ యూట్యూబర్ తెలుసు కదా మీకు, అరుస్తున్న రోడ్ల పైన నేను చెప్తాడు మొత్తం.
హెల్ప్ చేసినా కూడా ఇంకా అలాగే బ్యాడ్‌గా అంటే ఈయనే కాదు ఇంతకుముందు ఇంకొక అతను కూడా చూసుకున్నాడంట.
ఈయన దగ్గర ఉండే ఫస్ట్
అతన్ని కూడా అలానే బ్యాడ్‌గా తిట్టాడంట.
ఓ ఎక్కిన వారా.
అందరూ అంటారు ఎందుకు అతన్ని దగ్గర పెట్టుకుంటున్నావు? అతను మళ్ళీ అలానే తిన్న వాళ్ళ దగ్గరే బ్యాడ్‌గా తిడతాడు అంటే తినేమో ఇంకా సర్లే అనేసి చూసుకున్నాము. ఇప్పుడు అలానే బ్యాడ్‌గా చెప్తున్నాడు అందరికి.